హలో అండి, సింపుల్గా దీపావళి లక్ష్మీ పూజ విధానము కలశం ఆనవాయితీ లేకుండా. ఈసారి దీపావళి అక్టోబర్ ఇరవయో తారీఖు సోమవారం రోజు వచ్చింది. అయితే ముందుగా మనం అమ్మవారి ఫోటోని పెట్టుకొని పూజ రూమ్లో అయినా చేసుకోవచ్చు, బయట కూడా చేసుకోవచ్చు. ఫోటో పెట్టుకున్న తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమ ఫ్లవర్స్ సమర్పించిన తర్వాత కలశం ఆనవాయితీ ఉంటే కలశాన్ని పెట్టుకోండి. ఆనవాయితీ లేని వాళ్ళు ఒక చెంబులో వాటర్ వేసుకొని పసుపు కుంకుమ అక్షంతలు ఫ్లవర్స్ సమర్పించి అమ్మవారి ఫోటో పక్కన పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత లక్ష్మీ గణేష్కి పూజించాలి. అందరి దగ్గర లక్ష్మీదేవి విగ్రహాలు ఉండవు కదా, పసుపుతో చేసుకొని కూడా నా దగ్గర లక్ష్మీ గణేష్ విగ్రహం కలిపి ఉందని ఒకేసారి చేస్తున్నాను. విడివిడిగా ఉంటే ఫస్ట్ గణేష్కి చేసిన తర్వాతే లక్ష్మీదేవికి పూజ చేయాలి. ఇవన్నీ నేను ఓన్లీ బాగుంటుంది కదా అని చెప్పేసి చుట్టూ దీపాలు పెట్టాను. మీరు ఇలానే చేయాలని ఏం లేదండి, ఎవరికి వీలైనంత వాళ్ళు చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఇలా చేయాలి అలా చేయాలి అట్లా ఏముండదు. పైసలు, ధనియాలు, పప్పు, బియ్యం కుండలో వేసుకొని కానీ దీపం ప్రమిదలో వేసుకొని కానీ పెట్టుకోండి. లక్ష్మీదేవి అమ్మవారికి తమలాకుల హారతి అంటే ఇష్టం అంటారు కదా, దానికోసం నేను నార్మల్గా అయితే ఒకటే దీపం పెడతారు మధ్యలో, తమలాకుల మధ్యలో. నేను దీపావళి అని చెప్పేసి ఇట్లా ఐదు దీపాలు పెట్టుకొని హారతి అయితే చేస్తున్నాను. మీరు ఇలా చేయాలని ఏం లేదు, సింపుల్ హారతి కూడా చేసుకోవచ్చు. అమ్మవారికి వాయనం ఇచ్చిన తర్వాత దివాళీ మురుకులన్నీ ప్రసాదంగా సమర్పించి హారతి చేసి కొబ్బరికాయ కొట్టి నమస్కారం చేసుకోవాలి. చాలా సింపుల్ పూజ అండి. ఎవరికి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. ఇలానే చేయాలి అలానే చేయాలి అలా ఏమి ఉండదు.